ప్రియమైన దేవుని పిల్లలారా, మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ఒక అంశంతో మీ ముందుకు వస్తున్నానండి. ఆ అంశం పేరు వచ్చి దేవదూతల పుట్టుక. మరొకసారి అండి, దేవదూతల పుట్టుక. ఈ అంశాన్ని గురించి క్లుప్తంగా కొన్ని మాటలను మనము పరిశీలించుకుందామండి. ఈ దేవదూతల పుట్టుక వెనుక దేవుడు ఉన్నాడండి. ఒక తల్లిదండ్రులు పిల్లలను కనినప్పుడు, ఆ తల్లిదండ్రులు పిల్లలకు జన్మనిచ్చినప్పుడు, పిల్లల వెనక జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉంటారు కదా. మరి అలాగే ఈ దేవదూతల పుట్టుక వెనుక మన కన్న తండ్రైన దేవుడు వాటి విషయంలో యజమానుడిగా ఉన్నాడండి. అందుకే దేవదూతలు ఎలా పుట్టాయి, దేవదూతలు ఎలా కలిగాయి, దేవదూతలంటే ఎవరు అని కొన్ని మాటలు మనము క్లుప్తంగా మనం ఆలోచిద్దాం. ప్రియమైన దేవుని పిల్లారా, కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం ఐదవ వచనం చదువుకుందామండి. కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదవ కీర్తన రెండు నుంచి ఐదు వచనాలు దాకా చదువుకుందాము. ముందుగా ఐదవ వచనం చదువుకుందాం. ఆయన ఆజ్ఞ ఇయ్యగా అవి పుట్టెను. ఆయన అంటే మన కన్న తండ్రి అండి, దేవుడు. ఆజ్ఞ అంటే మాట. దేవుడు మాట ఇయ్యగా అవి పుట్టెను. ఏవి? దేవదూతలు పుట్టాయంటండి. దేవదూతలు ఎవరు అని మనం ఆలోచిస్తే, సూర్యుడు కలుగునుగాక అని దేవుడు ఆజ్ఞ ఇయ్యగా సూర్యుడు కలిగెను. సూర్యుడంటే ఒక దేవదూత. చంద్రుడు కలుగునుగాక అని దేవుడు ఆజ్ఞ ఇయ్యగా చంద్రుడు కలిగెను. చంద్రుడంటే ఒక దేవదూత.
దేవుని మాట వలన దేవదూతలు కలిగెను. సృష్టిలో కనపడు ప్రతిదీ ఈ విధంగానే కలిగాయి. ఇలా పుట్టిన వీటిని తండ్రి విభజించారు తెలుసా? ఇలా పుట్టిన వీటిని తండ్రి విభజించారు. కోటాను కోట్ల దేవదూతలను విభజించాడండి. ఎలా విభజించాడు? మన బైబిల్లోనికి మనం వెళితే అపోస్తులుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునేవాడు. ఇక్కడ మనము పరిశీలిస్తే తన దేవదూతలను వాయువులుగాను చేశాడంటండి. వాయువులుగా అంటే గాలిగా, గాలి ఒక దేవదూత. అగ్ని జ్వాలలుగాను అంటే అగ్ని ఒక దేవదూత. ఇలా చెప్పుకుంటూ పోతే భూమి ఒక దేవదూత, నీరు కూడా ఒక దేవదూత అంటున్నాడండి. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము ఆరో వచనం. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము ఆరో వచనం. జలమూల దేవదూత చెప్పగా వింటిని అంటున్నాడండి. జలముల దేవదూత చెప్పగా వింటిని. అయితే కేవలం ఇవి మాత్రమే దేవదూతలు కాదు. మరి ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. కోటాను కోట్ల దేవదూతలు అంటున్నాడండి. అంటే దేవుడు ఆజ్ఞ ఇస్తే కోటాను కోట్ల దేవదూతలు పుట్టాయండి. కోటాను కోట్ల దేవదూతలండి. ఆ కోటాను కోట్ల దేవదూతలు అనగా పండ్లు, అంతరిక్షం, పక్షులు, నక్షత్రాలు, పువ్వులు, చెట్లు, జంతువులు, సముద్రంలో ఉన్న చేపలు, ఎన్నో ఎన్నో అండి, ఎన్నో పుట్టేయండి ఆయన మాట వలన. తన మనసులో ఉన్న కోరికను ఈరోజు దేవదూతలుగా, కోటాను కోట్ల దేవదూతలుగా ఆయన కలిగించాడండి. ఒక సూర్యుడిగా, ఒక చంద్రుడిగా, అంతరిక్షంలో ఉంటున్న నక్షత్రాలుగా, భూమి మీద మన కంటికి కనిపిస్తున్న ప్రతిదీ కూడా దేవదూతలుగా ఆయన కలిగించాడండి. ఇవన్నీ కలిగించాడు కదండి, వీటన్నిటిని పుట్టించాడు కదండి.
ఇవి ఎవరి కోసం పుట్టించాడు, వీటిని ఎవరి కోసం కలిగించాడు, పుట్టించాడు అని మనం ఆలోచిస్తే, భూమి మీద పుట్టిన మనుషులందరికీ సేవ చేయటానికి వాటిని కలిగించాడంటండి. ఎవరి కోసం అంటండి? భూమి మీద పుట్టిన మనుషులందరికీ సేవ చేయటానికి వాటిని కలిగించాడంటండి. సేవ చేయాలా మన కోసం? ఏమండి, మన కోసం సేవలో చేయాలా? ఒక ఉదాహరణగా ఒక సూర్యుని తీసుకోండి. సూర్యుడు పైన వేడితో మండుతున్నాడు, అగ్నిగుండంగా మండుతున్నాడు. ఆ సూర్యుడు మండటం వలన మనం వేసే ప్రతి పంట ఆ వేడిమ వలన పండుతుందండి. పండిన ప్రతి పంటను మనం ఆహారంగా తీసుకుని మనం బ్రతుకుతున్నామండి. ఈరోజు గాలి లేకపోతే మనం బ్రతకలేం. సూర్యుడి వేడి వలన పండుతున్న ప్రతి పంట వలన పండకపోతే మనం బ్రతకలేమండి. అందుకే పరిచారం పరిచారం చేయటానికి, సేవ చేయటానికి మన కోసం అవి పుట్టించాడండి. ఒక చంద్రుడు పగలంతా మన కష్టపడి, ఏమండి, రాత్రి అయితే చల్లదనంగా నా పిల్లలు ప్రశాంతంగా పనుకొని నిద్రపోవాలని చంద్రుని పెట్టాడండి. అది మనకు సేవ చేస్తుంది. ఒక సూర్యుడు మన కోసం సేవ చేస్తున్నాడు, ఒక చంద్రుడు మన కోసం సేవ చేస్తుంది. అంటే మనుషులందరికీ, పుట్టిన మానవాళందరికీ సేవ చేయటానికి వాటిని కలిగించాడండి. హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగు వచనం, పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మల కార. చూశారండి, పరిచారం చేయటానికి ఒక సూర్యుడు మనకి పరిచారం అందిస్తున్నాడు, ఒక చంద్రుడు మనకి పరిచారం అందిస్తుంది, ఒక గాలి, ఒక నీరు, ఒక నిప్పు, ఇలా ప్రతిదీ కోటాను కోట్ల దేవదూతలు కలిగించినా అవన్నీ ఎవరి కోసం అండి? మన కోసం పరిచారం అందించబడినాయండి. పరిచారం చేయటానికి వాటిని దేవుడు కలిగించాడు ప్రియమైన దేవుని పిల్లారా. అందుకే పరిచారం చేయుటకి పంపబడిన సేవకులైన ఆత్మల కార, దేవదూతల జన్మ యొక్క ఉద్దేశం, వాటి పుట్టుక రహస్యం ఎవరి కోసం అంటే మన కోసమే అవి పుట్టించాడంటండి. మన కోసమే అవి పుట్టాయంటండి.
ఒక తండ్రి తనకు పుట్టబోయే బిడ్డ కోసం కావలసిన సమస్తాన్ని ముందుగా ఎలాగైతే సిద్ధపరుస్తాడో, ఏంటంటండి, ఒక తండ్రి తనకు పుట్టబోయే బిడ్డ కోసం కావలసిన సమస్తాన్ని ముందుగా ఎలాగైతే సిద్ధపరుస్తాడో, నిజమే కదా. ఒక తండ్రి తనకు పుట్టబోయే బిడ్డ కోసం సమస్తాన్ని సిద్ధపరుస్తాడండి. అది గృహం అయినా, అది అంతస్తైనా, ఆస్తి అయినా, సంపద అయినా, భూమి మీద ఏదైతే సంపాదన మనుషులకు గొప్పగా ఎంచుకొని ఇవన్నీ నా బిడ్డకు కావాలి, ఇవన్నీ నా బిడ్డకు నేను సంపాదించాలి, వీటన్నిటి నా బిడ్డకు సొత్తుగా చేయాలనని తండ్రి ఎలాగైతే పుట్టబోవు కుమారుడి కోసం కుమార్తె కోసం సిద్ధపరుస్తాడో, మరి అలాగే మన కన్న తండ్రి అండి, నా బిడ్డలకు సేవ చేయాలి, పరిచారకులుగా ఉండాలి అని మన కన్న తండ్రి దేవదూతలను పుట్టించటం, కలిగించటం జరిగిందండి మన కోసం అండి. చూడండి, తండ్రి గొప్ప మనసండి, మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూడండి. పరిచారకులైన ఆత్మలుగా, సేవకులైన ఆత్మలుగా మన కోసం తండ్రి వాటిని పుట్టించాడంటండి. అదేవిధంగా మన కన్న తండ్రి మనకు సేవకులు అవసరమని మన నిమిత్తం చేయటం జరిగిందండి. సేవకులు మనకు అవసరమని వాటిని పుట్టించాడు, కలిగించాడు. అవసరమని మన కోసం వాటిని సేవలో చేయటంలో మన కోసం వాటిని చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఆలోచించండి, భూమి మీదకొచ్చిన సేవకులైన ఆత్మలుగా మారి మన కోసం ఎన్నో సేవలు చేస్తున్నాయండి. ఒక సూర్యుడి కాడి నుంచి, చంద్రుడి కాడి నుంచి, పండ్లు, వృక్షాలు, జంతువులు, సముద్రంలో చేపలు, జలములు, గాలి, నీరు, నింగి, నేల, అగ్ని, ప్రతిదీ కూడా మనకు సేవలు చేస్తూనే ఉన్నాయి ప్రియమైన దేవుని పిల్లారా. కానీ అవి సేవలో ఉంటున్నాయి, పనులో ఉంటున్నాయి. మరి దేవుని పిల్లలుగా మనం ఆయన గర్భవాసం నుంచి, ఆదాము నుండి వచ్చిన మనం మరి మనం పనులో ఉంటున్నామా? దేవుని యొక్క పరిచారలో పరిచర్యలో మనం ఉంటున్నామా? సేవ చేసే విషయంలో మనం ఉంటున్నామండి? అవి మనకు సేవ చేస్తున్నాయి. దేవుని పిల్లలుగా దేవుని నుండి వచ్చాం కాబట్టి మనకు పని చేస్తున్నాయి. కానీ మనం మనం పని చేస్తున్నామా? మనం పని చేయాలి. ఏ పని? దేవుని పోలికగా వచ్చిన, దేవుని స్వరూపంగా వచ్చిన ప్రతి బిడ్డలను ఈరోజు మనం రక్షించాలండి. మన సహోదరి సహోదరులు మనం కాపాడుకోవాలి. అవి మనకు సేవ చేస్తుంటే మన సహోదరులు సహోదరులను మనం మనం రక్షించుకోవాలి. దేవుడు ఉంటున్న లోకానికి చేరుకోవాలండి. ఈ రక్షణ భాగ్యం క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించాడండి దేవుడు. అందుకే ఈ మాటలు మనం చెప్పాలండి.
ఈ పరిచర్యను చేయమంటున్నాడండి మనకి. అందుకే యేసుక్రీస్తుల ద్వారా ఈ గొప్ప రక్షణ, ఈ గొప్ప బాధ్యతలు మనకి తండ్రిని దేవుడు యేసుక్రీస్తుల ద్వారా మనకు అప్పగించాడండి. ఈరోజు మనం అందరం క్రైస్తవులుగా ఈ రక్షణలో ఉన్నామంటే అది క్రీస్తు కృపను బట్టండి, ఆయన చూపించే ప్రేమను బట్టి. ప్రేమన దేవుని పిల్లారా, సేవకులైన ఆత్మలుగా మనకు పరిచారం చేయడానికి పంపబడిన ఆత్మలుగా ఉంటున్నప్పుడు దేవదూతలు కోటాను కోట్ల దేవదూతలు పుట్టించి మన కోసం వాటిని అనుగ్రహించినప్పుడు మరి మనం మనం ఎవరి కోసం మనం జీవిస్తున్నాం? మనం ఎవరి కోసం పరిచర్య సేవలు చేస్తున్నాం? ఆలోచించండి. మనం కూడా ఏమండి పరిచర్య సేవలు సేవ చేయాలండి. నశించిపోతున్న ప్రతి బిడ్డను మనం రక్షించాలి. రక్షించుటకు మనుష్య కుమారుడు ఎలాగైతే భూమి మీదకి వచ్చాడో, మరి క్రీస్తును ధరించుకున్న మనం కూడా మన తమ్ముళ్ళను, మన అన్నలను, మన చెల్లెళ్ళను, మన అక్కలను, అలాగే మన తల్లులను, మన తండ్రులు రక్షించుకోవద్దా? రక్షించాలండి. ఎందుకంటే కన్ను మూస్తే నరకానికి వెళ్ళిపోతున్నారండి. ఆ నరకం నుండి తప్పించబడడానికి నిన్ను నన్ను మనందరినీ క్రీస్తు ద్వారా కుమారులు కుమార్తెలుగా ఆయన ఏమండి కావాలని జగత్తు పునాది వేయబడక మునిపే దేవుని యొక్క సంకల్పం మన ద్వారా నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాడండి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, రక్షిద్దామండి, కాపాడదామండి, పనులో ఉందామండి, సత్క్రియలు చేద్దాం, దాన ధర్మ కార్యక్రమాలు చేద్దాం, దేవుని సంతోషపరుద్దాం. రక్షించి కొందరినైనా అగ్నిలో నుండి కాపాడి రక్షణలోనికి తీసుకుని వచ్చి మనం పనిచేసి, తండ్రి ఎలాగైతే పని చేశాడో, తండ్రిని చూసి కుమారుడు ఎలాగైతే పని చేశాడో, క్రీస్తుని చూసి అపోస్తులను చూసి మనం కూడా పనిచేసి దేవుడు ఉంటున్న లోకానికి మనం అందరం చేరుకోవాలని ప్రేమపూర్వకంగా ఈ మాటలు మీకు తెలియచేస్తూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నానండి.